Praise lord. ప్రియ దేవుని సంగమా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 21వ వచనం, 22వ వచనం. 21వ వచనంలో ప్రశ్న ఉంది. అదేంటంటే, క్రియల వలన మీకేమి ప్రతిఫలము కలుగును? దాని జవాబు 22వ వచనంలో ఉంది. అదేంటంటే, దాని అంతము నిత్య జీవం. అవును, మనం విశ్వాసానికి కర్త అయినటువంటి యేసు క్రీస్తు వారి వైపు చూసి చేస్తున్నటువంటి ఈ ప్రయాణం దేనికోసం అంటే నిత్య జీవం కోసం. ఈ ప్రయాణంలో ఎన్నో వేదనలు, బాధలు, హింసలు, అవమానాలు, అవసరమైతే మరణం కూడా రావచ్చు. అయినా సరే ఓర్పు కలిగి ఇదిగో ఈ యాత్రను మీరు బడా నమ్మకమైనటువంటి దాసుల వలె కొనసాగించాలని ప్రభు మీకు ఈ సమయంలో సెలవిస్తా ఉన్నారు. అన్యులుగా జీవించడం, ఉగ్రవాదులుగా జీవించడం, మారటం చాలా తేలిక. కానీ క్రైస్తవులుగా మారటం, జీవించటం చాలా కష్టం. జీవితకాలమైన సరే సరిపోదు. కాబట్టి ఈ లోక యాత్ర మీరు కొనసాగిస్తూ ఉన్నారు, విశ్వాస యాత్రను. 7 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీరు ఈ లోక పాపానికి దాసులై ఉండకూడదు. 2, మీరు ఈ లోక నాదులకు దాసులై ఉండకూడదు. 3, మీరు ఈ లోక అధికారానికి దాసులై ఉండకూడదు. 4, మీరు ఈ లోక ఇచ్చలకు దాసులై ఉండకూడదు. 5, మీరు ఈ లోక చింతలకు దాసులై ఉండకూడదు. 6, మీరు ఈ లోక దారిద్ర్యానికి దాసులై ఉండకూడదు. 7, మీరు ఈ లోక శరీరులకు దాసులై ఉండకూడదు.